ఎక్కువ వయసు ఉన్నవారు తక్కువ వయసు వారిలా కనిపించాలి అని అంటే కొంతమంది కొన్ని రకాల సోప్స్ని కూడా ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా, అవి నిజంగా యూజ్ అవుతాయి అంటారా?
సోప్స్ ఉపయోగపడవమ్మా, మెయిన్లీ అంత అడ్వర్టైజ్మెంట్ వరకే.
ఓన్లీ అడ్వర్టైజ్మెంట్ వరకే ఉంటుందా?
Internally is most important.
Okay.
Internal food కానీ, ఎక్సర్సైజ్ కానీ, meditation, laughing, friends, tensions, less tension, stress, is all the parameters work for the age. అవన్నీ స్ట్రెస్ ఫ్యాక్టర్ కానీ ఇవన్నీ హెల్ప్ అవుతాయి. మనం ఈ సబ్జెక్ట్ డిస్కస్ చేస్తున్నాం బ్రేక్ ముందు, అది అదే ఫుడ్ గురించి.
ఓకే. అవును సార్. Yes, plate one meal, plate two meal ఎలా ఉండాలి అండ్ ఎంత క్వాంటిటీతో ఉండాలి అండ్ సలాడ్స్ ఎలా తీసుకోవాలి, ఎంత క్వాంటిటీతో తీసుకోవాలి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
జనరల్గా మా సలాడ్స్ ఏదో ఒక కీరా, ఒక క్యారెట్ ఏదో జస్ట్ తీసేసుకుంటారు అంతే. జనరల్గా మన సౌత్ ఇండియాలో జనరల్గా వాళ్ళు డైరెక్ట్ కర్రీతోనే స్టార్ట్ చేస్తారు. పాపడ్ కర్రీ, సాంబార్, కర్డ్తోనే స్టార్ట్ చేస్తారు. సో మా పేషెంట్స్కు, ఈ డయాబెటిక్ పేషెంట్స్కు
ఎలా ఇస్తారనేది కాలర్తో మాట్లాడిన తర్వాత తెలుసుకుందామండి.
Okay okay
hello,
hello, నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మా పేరు సుమలత మేడం, నంద్యాల నుంచి మాట్లాడుతున్నాను.
సుమలత గారు చెప్పండి, ప్రాబ్లం ఏంటో.
మాకు బుగ్గల మీద మంగు ఉంది మేడం, దానికి ఏమన్నా సార్ చెప్తారేమో అని.
చీక్స్ మీద ఏముందండి?
మంగు నల్లగా మంగు ఇట్లా బుగ్గల మీద మచ్చలాగా నల్లగా.
ఓకే, మచ్చలాగా. ఓకే, ఎప్పటి నుంచి అండి?
అది చాలా ఏళ్ళు అవుతుంది మేడం, పదేళ్ళు అట్లా అవుతుంది.
ఓకే, ఎక్కడైనా చూపించుకున్నారా?
అది క్రీమ్ వాడినాం మేడం, అది వాడినంతసేపు రాదు, మళ్ళీ వస్తుంది. మళ్ళీ
దుర
ఓకే.
మంగు వస్తుంది.
దురద ఉందమ్మా?
లేదు సార్, మామూలుగానే ఉంటుంది.
అచ్చా, ఫస్ట్ థింగ్ ఏందమ్మా అంటే ప్రతిరోజు కలమంద, ఎలవీరా అంటారు, కలమంద తెలుసమ్మా?
తెలుసులే సార్.
కలమంద దాన్ని కట్ చేసి ఇమీడియట్గా వాడొద్దు, దాని లోపల టాక్సిన్స్ అన్నీ బయటికి వెళ్ళాలి. మనం కట్ చేసి ఇమీడియట్గా వాడొద్దు. కట్ చేసి అలానే పెట్టేస్తే ఒక త్రీ అవర్స్ తర్వాత దాని లెక్కలు ఎల్లో కలర్, ఎల్లో మెటీరియల్ అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మీరు కలమంద వాడండి, ఒకరోజు కలమంద వాడండి. లేదంటే కలమంద, పసుపు, వేపాకులు వేపాకులు ఇంకా ముల్తానీ మిట్టి నాలుగు గ్రైండ్ చేసేసి పెట్టండి. పెట్టి ఒక అరగంట గంట పెట్టేసి ఒక ఒక వారం రోజులు పెట్టండి. లేదు అంటే ఫిటికిడి అంటారు. ఫిటికిడి అంటే మనం జనరల్గా ఆలం కానీ ఫిటికిడి అంటారు. ఫైవ్ రూపీస్లో ఒక ఒక కేక్ లాగా దొరుకుతుంది. జనరల్గా ఓల్డెన్ డేస్లో షేవింగ్ తర్వాత ఇప్పుడు ఆఫ్టర్ షేవ్ లోషన్స్ వాడేవారు. ఓ వైట్ కలర్ బాంబ్ లాగా ఉంటుంది, అది అది దొరుకుతుంది, మీ జనరల్ స్టోర్లో దొరుకుతుంది. అది పెట్టండి, దానివల్ల చాలా వరకు తగ్గుతుంది. ప్లస్ పాపకు రోజు ఒక రెండు మూడు నీమ్ లీవ్స్ తినిపియండి. లేదు అంటే వేప ట్యాబ్లెట్స్ కూడా దొరుకుతాయి. తర్వాత నీమ్ లీవ్స్ తీసుకునే వాళ్ళు నీమ్ ట్యాబ్లెట్స్ దొరుకుతాయి, నీమ్ ట్యాబ్లెట్స్ నీమ్ ట్యాబ్లెట్స్ ఇవ్వండి. ప్లస్ మార్నింగ్ టైం ఫ్రూట్స్ ఇవ్వండి.
Vegetarian ఫుడ్ ఇవ్వండి, వాటర్ బాగా బాగా ఇవ్వండి. ఇంకా ఫేస్ ఇంకోటి చుండ్రు ఉందా లేదా చూడండి. చుండ్రు వల్ల కూడా మిగతా Skin Problems వస్తాయి. ఫేస్కు సపరేట్ టవల్ పెట్టండి, బాడీకి సపరేట్ టవల్ పెట్టండి, తప్పకుండా తగ్గిపోతుంది. ప్లస్ ప్రాణాయామం చేయండి ప్రతిరోజు. Thank you అండి.
ఓకే డాక్టర్ గారు.